ఈ రానున్న ఏపీ ఎన్నికల్లో విజయవాడలో ఏ పార్టీ గెలుస్తుందో మన ఇక్కడున్న విజయవాడ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. మీరు ఏ ప్రభుత్వం వస్తే మంచిది అనుకుంటున్నారు? గత ప్రభుత్వం పని తీరు ఎలా ఉంది? కొంచెం వివరంగా చెప్పగలరా?
రానున్న రోజుల్లో మరో రెండు నె రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే గత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం తీరు పనితీరు చూస్తే చెత్త పని తీసుకొని వీళ్ళు చెత్తలే ఎత్తించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ విఎంసీ వాళ్ళకి తను పర్మనెంట్ చేస్తానని మోసాలు చేసి అంగన్వాడీ వాళ్ళకి కూడా వాళ్ళకి జీతాలు పెంచుతామన్నారు. వాళ్ళ అంగన్వాడీ వాళ్ళు ఈ రోజుకి ధర్నా చేస్తుంటే అది కనపడట్లా. ప్రభుత్వ ఉద్యోగులందరూ వ్యతిరేకంగా ఉన్నారు. అది కాకుండా సామాన్య ప్రజల గురించి చూస్తే సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇది ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే ప్రతీదీ రేట్ పెంచేశారు, ప్రతీదీ. ఆయన ఏమన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు, మందు పూర్తిగా బంద్ చేస్తానన్నారు అధికారంలో వచ్చేసారు. రెండు వేల ఇరవై నాలుగు నేను ఓటు అడిగేటప్పుడు నేను పూర్తిగా మద్యాన్ని నిషేధి నిషేధించే ఓటు అడుగుతాను వచ్చి అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వాళ్ళు ఓటు అడుగుతారో వచ్చి అది చూడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజలందరూ చూద్దాం, ఈసారి ఇన్షాల్లా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. విజయవాడ ఏడు స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. విజయవాడ ఎంపీ తెలుగుదేశం పార్టీ కేశినేని శివనాథ్ చిన్ని గారు గెలుస్తున్నారు.
మీరేమనుకుంటున్నారు రాబోయే ప్రభుత్వం?
రాబోయే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది. అదొకటి మెయిన్ ఇసుక వల్ల కొన్ని లక్షల మంది ఉపాధి కోల్పోయారు. జగన్ వస్తే మళ్ళీ సర్వనాశనం.
మీరేం పని చేస్తారు?
మేము వాటర్ ఇదివరకు మేము ఇచ్చే సంవత్సరం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయలు పెడితే రెండు లక్షలు మా వాటర్ వ్యాపారం. ఇవాళ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఎవరు తిన్నట్టు అది బలాన్ని దోచుకుంటున్నా తప్ప ప్రజలు చేసింది ఏమి లేదు. ఇంటి పన్ను పెంచావు, వాటర్ పన్ను పెంచావు, చెత్త పన్ను పెంచావు. ఇంత ఇంత దారుణంగా ఏ ప్రభుత్వం లేదు. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు కానీ కరెంటు బిల్లు పెంచలా, వాటర్ బిల్లు పెంచలా, ఇంటి పన్ను పెంచలా, నిత్యావసరాలు పెంచలా. ఆయన ఉన్నప్పుడు ఎంత అంటే పెట్రోలు అరవై ఐదు రూపాయలు, సాయి అరవై రూపాయలు, నూనె అరవై ఐదు రూపాయలు. ఇంత అట్లా దోచుకుంటున్నా తప్ప చేసింది ఏమి లేదు. అమ్మఒడి అంటున్నా ఎవరి డబ్బులు అయ్యి జనం దగ్గర తీసుకొని చేస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో ఏ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారు? ఎందుకని అలాగా?
జాబ్ లేదు. నాకు పది వాళ్ళకి ముందు వస్తుందని తెలియకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం మెయిన్ ఎజెండాగా పెట్టుకున్నారు. బాగుంది. వైసీపీ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారు. వచ్చింది వైసీపీ. మరి టీడీపీ జనసేన ఇద్దరు పొత్తులో ఉన్నారు, మేము గెలుస్తామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మరి వాళ్ళ ముందు వైసీపీ నిలబడగలదా? నిలబడదు. వాళ్ళు ఫస్ట్ చేసిన రిజల్ట్ ఏం చూపిలా, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్న ప్రతిదీ వాళ్ళు కాపీ చేయడానికి ట్రై చేస్తున్నారు. చూద్దాం, మాకైతే వైసీపీ వచ్చిందని గ్యారంటీ. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? పేరండి, మీరేం చేస్తారు?
నా పేరు గౌస్ అండి. నేను ఇక్కడ మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటా అండి.
ఆ.
మార్కెటింగ్ ద్వారా నేను అలా అలా నడుస్తూ ట్రావెల్ చేసేవాడిని. ఒక మనకి ఇంటి సమస్యల గురించి ఏదైనా వస్తువులు తీసుకోవాలన్నా కూడా కింద మీద పడి రేట్లు అనేది పెరిగిపోయినాయి. తినే వస్తువుల నుంచి తిరిగే వస్తువుల దాకా మనకి ఆర్థికంగా ఏదైనా సహాయం కావాలన్నా కూడా, ఉద్యోగం వెతుక్కోవాలన్నా కూడా అన్నీ ఏదీ లేదండి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వాలంటీర్ వాళ్ళు ఉద్యోగం చేస్తున్నా కూడా వాళ్ళకి శాలరీస్ అనేది ఇంప్రూవ్ అవ్వట్లా. మనకి ఏదైనా తినాలన్నా కూడా వస్తువులన్నీ పెరిగిపోయినాయి ఆర్థికంగా. మళ్ళీ ఇత ఇతరుల వస్తువులు ఏదైనా చూడాలన్నా కూడా, కొనుక్కోవాలన్నా కూడా రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. అన్న క్యాంటీన్ మళ్ళీ ఈ మధ్య ఈ కాలంలో తీసేశారు. అది అన్న క్యాంటీన్ ఉన్నప్పుడు ఒక ఐదు రూపాయలు పెట్టి మనం భోంచేసేవాళ్ళం. ఇప్పుడు అయితే అవి మంచి మంచి సౌకర్యంగా ఉన్నదే అన్న క్యాంటీన్ని తీసేసి సచివాలయం అనేది పెట్టేశారు. దాని ద్వారా చాలామంది పేదోళ్ళకి కూడా కడుపు నిండా కొట్టేశారు. అప్పుడప్పుడు తినే ఆఫీస్ వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళు కూడా తినేవాళ్ళు. ఎందుకంటే అంత రుచికరంగా ఉండేది అన్నం. ఈ క్వాలిటీ తక్కువ లేకుండా కూడా మంచికి ప్రతి మనిషికి ఒకే రకంగా చూసేవారు. ఐదు రూపాయలు అన్నదానం అంటే సుఖీభవ అండి మనకి.
జగన్ పరిపాలన మాకు నచ్చలేదండి. మాకు టీడీపీ జనసేన పొత్తుగా ఉండాలి, ఇద్దరు పరిపాలన మాకు కావాలండి. మాకు ఈ పరిపాలన నచ్చల. మాకు ఇప్పుడు పోతిన మహేష్ గారు ఉన్నారంటే ప్రతిసారి ఆయన ఎన్నికల్లో ఏది గెలవపోయినా మాకు అన్ని వచ్చి చేస్తున్నాడు. ఎవరు మాకు ఎల్లంపల్లి సీను గారు వస్తున్నారా, కార్పొరేటర్లు వస్తున్నారా, మాకు ఎవరు ఏం చేయట్లా. ఆయన ఎన్నికల్లో ఏ దేనికి నిలబడకపోయినా కూడా మాకు అన్ని చేస్తున్నారు.
ఇటంట చూడు.
మాకు మట్టుకి టీడీపీ కానీ జనసేన ఈ రెండే కావాలండి. జగన్ పరిపాలన మాకు అసలు వద్దు.
ఓకే.